ఏపీ రాజకీయాలు రాను రాను ఆసక్తికరంగా మారుతున్నాయి. తాజాగా కేంద్ర హోంమంత్రి Amit Shah నుంచి పిలుపు రావడంతో మంత్రి Nara Lokesh ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. కొన్ని రాజకీయ అంశాలపై మాట్లాడటం కోసం Amit Shah ఆయనను పిలిపించారని టీడీపీ వర్గాలైతే చెప్తున్నాయి. అయితే ఢిల్లీ పర్యటనలో ఉన్న లోకేష్ బుధవారం కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ ను కలిశారు. ఈ సందర్భంగా ఏపీ అభివృద్ధికి సంబంధించిన పలు విషయాలను చర్చించనున్నట్లు లోకేష్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. అయితే Amit Shah ను మాత్రం Nara Lokesh కలిసినట్లుగా ఎక్కడా బయటకైతే రానివ్వలేదు. అసలు లోకేష్ ఢిల్లీ పర్యటనకు వెళ్లిందే Amit Shah ను కలిసేందుకు. ఆయన పిలుపు మేరకే ఢిల్లీకి వెళ్లారు. అయితే Amit Shah ను కలిసినట్లుగా బయటకు ప్రకటన అయితే విడుదల చేయకపోవటం వెనుక వ్యూహం దాగి ఉందనే ప్రచారం అయితే మొదలైంది. కనీసం కేంద్ర మంత్రిని కలిసినట్లుగా ఓ ఫోటో విడుదల చేసి రాష్ట్ర ప్రయోజనాలను వివరించినట్లుగా బయటికి చెప్పవచ్చు. కానీ అది కూడా చేయకుండా ఉండటం ఆసక్తిని కలిగిస్తోంది. దీన్ని బట్టి లోకేష్ Amit Shah ను కలిసిన విషయం సీక్రెట్ గా ఉంచాలని అనుకుంటున్నట్లుగా అర్థమవుతోంది. ఖచ్చితంగా రాజకీయ అంశాలు చర్చించడానికి వీరు భేటీ అయ్యారని అంటున్నారు. అవి చాలా సున్నితమైన అంశాలు కావడంతోనే భేటీ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారని అంటున్నారు. అదీకాక ఇలాంటి ముఖ్యమైన మీటింగ్లకు చంద్రబాబు కాకుండా లోకేష్ వెళ్లటం కూడా అందరికీ ఆసక్తినైతే కలిగిస్తోంది. యువగళం పాదయాత్ర తర్వాతి నుంచి టీడీపీలో చంద్రబాబు తర్వాత ఆ స్థాయి ఆలోచనలతో లోకేష్ దూసుకుపోతున్నారు. చంద్రబాబు జైల్లో ఉండి పార్టీకి పెద్ద దిక్కు లేనప్పుడు ఒంటి చేత్తో పరిస్థితులను చక్కదిద్దారు. ఢిల్లీకి వెళ్లి న్యాయవాదులతో మాట్లాడటం, పార్లమెంటరీ నేతలతో మాట్లాడటం, కేంద్ర పెద్దలను కలవటం, ఇలా చంద్రబాబును బయటకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. ఇక ఈ క్రమంలోనే చంద్రబాబు కూడా ఢిల్లీ బాధ్యతలను లోకేష్ కి అప్పగిస్తున్నట్లుగా చెబుతున్నారు. ఇక మీదట కూడా Nara Lokesh ఢిల్లీ వ్యవహారాలు అన్నీ తానే చూసుకుంటున్నారని అంటున్నారు.